నమస్తే, welcome to our channel. ప్రపంచ దిగ్గజ పారిశ్రామికవేత్త బిల్ గేట్స్ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో పర్యటిస్తున్నారు. సో బిల్ గేట్స్ రాకతో ఏపీ ముఖ చిత్రం మారుతుందా? అసలు బిల్ గేట్స్ రావడంతో ఏపీకి వచ్చేటువంటి ప్రయోజనాలేంటి? ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ పొలిటికల్ Analyst Ankamma Rao గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, గత నెల నుంచి అని కూడా చెప్పుకోవచ్చు, మరి 10 వారం రోజుల నుంచి అయితే బిల్ గేట్స్ వస్తున్నారు, బిల్ గేట్స్ వస్తున్నారు అని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడు కూటమి నేతలు కూడా బిల్ గేట్స్ రావడంతో పెద్ద ఎత్తున హంగామా చేస్తున్నారని మనం చెప్పుకోవచ్చు సార్. అసలు బిల్ గేట్స్ రావడంతో ఏపీ ముఖ చిత్రం ఏమైనా మారుతుందా? బిల్ గేట్స్ రాక ఏపీకి ఎటువంటి ప్రయోజనాలు చేకూరుస్తుందంటే ఏం చెప్తారు?
నిస్సందేహంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, బిల్ గేట్స్ గారు ఇద్దరు కలిసి ఒక ఆలోచనకు వచ్చేసి ఒక అడుగు ముందుకేశారనుకోండి, వాళ్ళు ఎంట నడవటానికి కొన్ని వందల మంది వస్తారు, గమనించుకోండి. ఎందుకంటే మీకు ఉదాహరణ, ఈరోజు సైబరాబాద్ సిటీ హైటెక్ సిటీ, ఆ రోజు బిల్ గేట్స్ గారికి సంబంధించి మైక్రోసాఫ్ట్ ఒకటి వచ్చినందువల్ల ఈరోజు ఇవన్నీ కూడా ఇక్కడ ఏర్పడ్డాయి. మరి ఈరోజు ఆదాయం చూసుకుంటా ఉంటే తెలంగాణకి సింహభాగం ఇక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంది. రమారమి 9 లక్షల మంది ఈరోజు IT ఉద్యోగస్తులు హైదరాబాద్లో ఉన్నారు. మరి దీనికి పునాదేశం చంద్రబాబు నాయుడు గారే కదా.
అవును
రెండోది, ఆయన అధికారంలోకి వచ్చే నాటికి 38 ఉన్నటువంటి ఇంజనీరింగ్ కాలేజీలు ఈరోజు వందల సంఖ్యలో ఏర్పడటానికి, దేశ విదేశాల్లో మన వాళ్ళందరూ వెళ్ళి ఉద్యోగాలు చేసుకోవడానికి, ఈరోజు వాళ్ళ తల్లిదండ్రులకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా నెల నెల ఏ విధంగా పంపిస్తున్నారో, ఆర్థికంగా ఏ విధంగా ఉంటున్నారో కళ్ళ ముందు మనకు కనపడతానే ఉన్నాయి.
అవును
మరి ఇవన్నీ కూడా ఆ రోజు మొట్టమొదట బిల్ గేట్స్ గారి దగ్గరికి ఇంటర్వ్యూకి అడిగితే ఆయన పొలిటీషియన్ తోటి మాట్లాడను అన్నారు కదా.
అవును
మరి 5 నిమిషాలు అని చెప్పని 45 నిమిషాల పైన ఇంతటి మాట్లాడుకున్నారు అంటే మరి ఆయన ఎలా ఒప్పించగలిగాడు? ఆయన వచ్చిన తర్వాతే కదా ఈరోజు రూపురేఖలన్నీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి రూపురేఖలు మారిపోయింది. ఇప్పుడు అదే పరిస్థితుల్లో ఈరోజు కుప్పంలో పైలట్ ప్రాజెక్టు వాళ్ళు విజయవంతంగా పూర్తి చేశారు కదా, చంద్రబాబు నాయుడు గారు, బిల్ గేట్స్ గారు కలిసి. దాన్ని ఈరోజు ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగాను, తర్వాత ఈరోజు జరుగుతున్నటువంటి నిర్మాణంలో, అమరావతి రాజధాని నిర్మాణంలో జరుగుతున్నటువంటి కార్యక్రమాలన్నీ ఆయనకు చూపించేసి, ఏ విధంగా జరుగుతుందో ఆయనకు చెప్పేసి, వాళ్ళ సంస్థల నుంచి ఇక్కడ ఏం తీసుకురాగలుగుతారు అనే దాని మీదే చంద్రబాబు నాయుడు గారు ఏది కూడా మనం చూసాం. మనం దావోస్ పర్యటనలో కూడా ఒప్పందాలన్నీ అక్కడ చేసుకున్నాక, కానీ ఇక్కడ నెలకు ఒకటి, నెలకి రెండు అట్లా ఇక్కడ వాళ్ళకి ఎంఓఎల్ చేసుకుంటూ నిదానంగా ఏ విధంగా అయితే ఒక్కొక్క సంస్థను తీసుకొచ్చారో, రేపు కూడా ఆల్రెడీ వాళ్ళిద్దరూ ఏదో మాట్లాడుకునే ఉంటారు.
అవును
వరకు ఎందుకు వస్తారు? అమరావతి చూడటానికి వస్తారా? రారుగా.
అవును
చంద్రబాబు నాయుడు గారిని చూడటానికి రారు కదా.
ఆయన బిజినెస్ మ్యాన్, పక్కా బిజినెస్ మ్యాన్, అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. వాళ్ళ ఉత్పత్తులు ఎక్కడ పెడితే అద్భుతంగా లాభాలు వస్తాయో, పేరు ప్రఖ్యాతులు వస్తాయో వాళ్ళు ఆ విధంగానే ఆ దిశగానే పయనిస్తూ ఉంటారు. మరి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న యువతి యువకులకి ఈరోజు వాళ్ళ శక్తి సామర్థ్యాలన్నీ వాళ్ళకి తెలుసు కాబట్టి, అందుట్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఇక్కడ ఉన్నారు కాబట్టి ఏమి ఇక్కడ తీసుకురావచ్చు, ముఖ్యంగా వ్యవసాయ రంగంలో కావచ్చు, లేకపోతే విద్యుత్ రంగంలో కావచ్చు, కంప్యూటర్స్కి సంబంధించి ఇది ఐటీకి సంబంధించింది కావచ్చు, అలాగే ఈరోజు అన్నిటికంటే ముఖ్యమైనది ఆరోగ్యకి సంబంధించి, మెడికల్కి సంబంధించి వీళ్ళన్నీ కూడా కలిసి ప్రయాణం చేయాలన్న ఆలోచనలో ఉన్నారు కాబట్టి వీలైన తొందరలో వీళ్ళు ఏదన్నా వీళ్ళు ఎన్ని చెప్పినా ఏం చేసినా చంద్రబాబు నాయుడు గారు తన పని తాను చేసుకుపోతారు.
కావచ్చు. ఆరోగ్యం.
చంద్రబాబు నాయుడు గారు ఉన్న నమ్మకం, చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న నమ్మకంతో ఆయన ఏదైతే బిల్ గేట్స్ గారి దగ్గర ప్రజెంట్ చేస్తారో అవన్నీ ఫుల్ఫిల్ చేయగలన్న నమ్మకం వాళ్ళకు ఉంది కాబట్టి వాళ్ళిద్దరూ ఏమనుకుంటున్నారో అవన్నీ కూడా నాకు తెలిసి ఆగస్టు 15 లోపు, అలాగే ఈ బడ్జెట్ సమావేశాలు అయిన తర్వాత పనులు మొదలై ఆగస్టు 15 నాటికల్లా శంకుస్థాపన దిశగా వెళ్ళిద్దని అయితే నేను నిస్సందేహంగా చెప్పగలను.
సార్
గేమ్ ఛేంజర్ గుర్తుపెట్టుకోండి. క్వాంటమ్ వ్యాలీ ఎలాగో, ఏఐ టెక్నాలజీ ఎలాగో, అలాగే గూగుల్ డేటా సెంటర్ ఏ విధంగా ఎలాగో, ఆర్సెలర్ మిట్టల్ ఎలాగో, వీళ్ళిద్దరు కలయిక ఇవన్నీ కలిపితే ఏ విధంగా ఉంటుందో వాళ్ళిద్దరు కలయికతో వచ్చే భూమి కూడా అదే విధంగా ఉంటుంది.
సార్ మీరు అన్నట్టుగానే ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు, బిల్ గేట్స్ గారు దావోస్లో భేటీ అయ్యారు. తర్వాత వైజాగ్ సిఏఏ సదస్సులో ఇటువంటి అన్ని కార్యక్రమాలు జరిగాయి. నేడు స్వయంగా విజిట్ చేస్తున్నారు ఏపీని. అంటే మీరు చెప్పినట్టుగానే రానున్న రోజుల్లో ఒక పెద్ద డెవలప్మెంట్ యాక్టివిటీ కానివ్వండి, అంటే ఏం జరగబోతుంది అంటారు మొత్తానికి?
అంటే వాళ్ళు ఇద్దరు, అదే నేను చెప్పేది, వాళ్ళిద్దరూ కూడా గుమ్మనంగా వాళ్ళు చేయాల్సిన పనులు మాత్రమే చేస్తున్నారు. ఆర్భాటాలకు పోవట్లేదు, ప్రచారాలు చేయట్లేదు, పత్రికలో ప్రకటనలు ఇచ్చుకోవట్లేదు.
అవును సార్.
సాధించిన తర్వాత, ఒప్పందాలు కుదిరిన తర్వాత మాత్రమే ప్రజలకు తెలియజేస్తున్నారు. రేపు పొద్దున అవన్నీ గ్రౌండ్ అయినాయి అనుకోండి, రేపు ఇవాళ హైదరాబాద్కి 9 లక్షల మందికి ఉద్యోగ కల్పన వస్తే ఇప్పుడు ఇవన్నీ అయిపోయినాయి అనుకోండి, ఆయన అనుకున్నట్టు 20 లక్షల ఉద్యోగాలు అనుకున్నారు. ఈ 20 లక్షల ఉద్యోగాలను దాటి ఇప్పుడు 50 లక్షల ఉద్యోగాలను ఎందుకన్నాడు చంద్రబాబు నాయుడు గారు? ఇప్పటికే 23 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడికి సంబంధించి అన్నీ కనుక గ్రౌండ్ అయితే 16 లక్షల చిల్లర జాబులు వస్తాయి. మరి ఇంతటితో ఆగట్లేదు కదా ఆయన.
అవును.
20 నెలల్లోనే ఇలా చేస్తే మిగిలిన 40 నెలల్లో ఇంకే విధంగా చేసుకెళ్ళాలి ఆయన. కాబట్టి ఆయన ఇప్పుడు 50 లక్షలు టార్గెట్ పెట్టుకున్నారు.
ఆ టార్గెట్లో భాగంగా అందుకనే మొత్తం ఒకేసారి అనౌన్స్ అయ్యేదానికంటే కూడా వన్ బై వన్ తీసుకొచ్చేసి ప్రజలకు ఏది అవసరమో, ప్రజలకి అంటే మనకున్న రాష్ట్రంలో ఉన్నటువంటి యువత యువకులు ఎవరైతే దాంట్లో ఏ ఏ నిష్ఠానితులు ఉన్నారో వాళ్ళకి సంబంధించి ఒక్కొక్కటి తీసుకొస్తున్నారు.
సార్ ఇక్కడ ఇంకో అంశం సార్, ఎప్పుడు కూడా ఏపీ గురించి అడిగితే ఆర్థికంగా వెనుకబడి ఉంది, గడిచిన 5 ఏళ్ళు కూడా మొత్తం 30 ఏళ్ళు వెనక్కి తోసేశారు అంటారు. కానీ ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా పరిశ్రమలు వస్తున్నాయి. అటు చూస్తే డేటా సెంటర్, ఇటు చూస్తే క్వాంటమ్ వ్యాలీ, ఇప్పుడు బిల్ గేట్స్ గారు కూడా పెట్టుబడులు పెట్టబోతున్నారు. అంటే ఇవన్నీ కూడా ఎలా జరుగుతున్నాయి? ఆర్థికంగా అంత వెనక్కు ఉంటే ఇవన్నీ ఎలా పాసిబిలిటీ అవుతుంది అంటే ఏం చెప్తారు?
చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం, నేను ఇందాక చెప్పినట్టు ఆంధ్ర రాష్ట్ర యువత యువకులకు ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు ప్రపంచవ్యాప్తంగా తెలుసు కాబట్టి, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి IT కంపెనీలన్నింటిలో ఈ యువతి యువకులు ఏ విధంగా దూసుకుపోతున్నారో చూస్తున్నారు కాబట్టి ఈరోజు మరి అదే మైక్రోసాఫ్ట్కి సీఈఓగా నా సత్యనారాయణ ఎలా ఉండగలిగాడు ఒక తెలుగు అతను? కాబట్టి ఇవన్నీ వాళ్ళు గుర్తించారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఉన్నారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు అనుకున్నది అనుకున్నట్టు వాళ్ళకి అందించగలరనే నమ్మకం వాళ్ళకు ఉంది కాబట్టి వాళ్ళు ముందుకు వస్తున్నారు. ఈ ముందుకొచ్చే క్రమంలో వీళ్ళ మీద నమ్మకమా వాళ్ళ మీద నమ్మకమా అని రెండు తీసి పక్కన పడేస్తే ఈరోజు రాష్ట్రం 30 సంవత్సరాలు వెనకబడ్డ మాట వాస్తవమే. దాన్ని పూడ్చుకోవాలి అంటే ఇప్పుడు వాళ్ళు చెప్పే లెక్క ప్రకారం 11 లక్షలు, మేము కూడా చెప్పాం 10 లక్షల దాకా అప్పులు జరిగినాయి అని చెప్పని. వడ్డీ ఎంత అవుతుంది ప్రతి సంవత్సరం? మనకు వచ్చే రాబడి ఎంత? మరి ఈ పరిశ్రమని రాకపోతే, ఆదాయం పెరగకపోతే అప్పుల్లోనే కూరుకుపోతూ ఉంటాం కదా. ఒకేపిన గతంలో చేసిన అప్పులన్నీ నిదానంగా లిక్కర్ మీద తీర్చుకుంటూ వస్తున్నారు, పాత బకాయిలు తీర్చుకుంటూ వస్తున్నారు, సవ్యంగానే అంతకంటే అదనంగానే సంక్షేమ పథకాలు ఎక్కువ మొత్తంలో ఇస్తున్నారు, ఎక్కువ మందికి ఇస్తున్నారు. మరి ఇవన్నీ ఎలా చేయగలుగుతున్నారు? ఆదాయం వస్తుంది మనకు రాబోయే ఇయ్యి అని చంద్రబాబు నాయుడు గారికి ఒక అవగాహన ఉండబట్టే పరిశ్రమలు తీసుకొస్తున్నారు, ఆదాయం పెంచే మార్గాలు చూస్తున్నారు, సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారు.
Okay sir.
ఇవి ప్రజలకు కూడా అర్థమైంది కాబట్టి ప్రజలు వాళ్ళు ఏదైతే కోరుకున్నారో మా పిల్లలు మా కళ్ళ ముందు ఉండాలి, అలాగే యువత యువకులు కూడా మేము ఇక్కడే ఉండి ఉద్యోగాలు చేసుకోవాలి మా తల్లిదండ్రుల దగ్గర అని చెప్పని చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు కదా, ఇళ్లలో కూర్చో కూడా ఉద్యోగాలు చేసుకునే అవకాశం ఈరోజు వచ్చింది కాబట్టి ఆ దిశగా ముందుకు తీసుకెళ్తున్నారు.
అంటే అవును సార్.
ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కోసారి వస్తూ ఉంటాయి. ఒకప్పుడు అందరూ కూడా మెడికల్కి వెళ్ళేవాళ్ళు, డాక్టర్లు కావాలని, తర్వాత ఇంజనీర్లకు వెళ్ళేవాళ్ళు, అట్లా రకరకాలుగా మారుతూ ఉండేది. ఈరోజు సాఫ్ట్వేర్కి కూడా కొత్త కొత్త ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి? వాటిలో అవకాశాలని చూస్తూ ఉన్నారు.
టెక్నాలజీ.
ఇప్పుడు పెద్ద పెద్ద సంస్థలన్నీ కూడా ఉద్యోగస్తుల్ని తగ్గించుకుంటూ వస్తున్నారు కదా.
అవును సార్.
మరి రేపొద్దున ప్రత్యామ్నాయం ఏంటి? అయ్యి 20 సంవత్సరాలకు ఏం కావాలని ఆలోచించేవాడు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఆ విధంగా ముందుకెళ్తున్నాడు. ఈ కొత్త కొత్త ఇవన్నీ తీసుకొని వస్తున్నాడు ఈరోజు.
Okay sir.
ఇప్పుడు ఏఐ సంబంధించి ప్రపంచవ్యాప్తంగా 35% వినియోగిస్తే ఒక ఏపీలో భారతదేశంలోనే 65% వినియోగిస్తున్నారు కదా. ఇవన్నీ అందిపుచ్చుకోవడంలో చంద్రబాబు నాయుడు గారు ముందుంటారు కాబట్టి, దూరదృష్టి ఉంది కాబట్టి ఆయన తీసుకొని వస్తున్నారు. ఆయనకు బాసటగా ఈరోజు బిల్ గేట్స్ గారు కలిసి ప్రయాణం చేస్తున్నారని అయితే నేను భావిస్తున్నాను.
Okay sir, మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you. Next ఎవరు, బ్రహ్మం గారా?